డెబ్బై ఐదో వార్డు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలోకి భారీ చేరికలు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దొమ్మిటి రమణ ఈరోజు మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గాజువాక నియోజకవర్గ సమన్వయకర్త తిప్పల శ్రీనివాస్ దేవన్ రెడ్డి ఆధ్వర్యంలో వందల మంది కార్యకర్తలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు ఆయనతో పాటు పట్నాల కన్నయ్య దొమ్మెటి అప్పారావు ఉనిమి సతీష్ భారీ సంఖ్యలో మహిళలు పార్టీలో చేరారు ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు గొందేసి శ్రీనివాసరెడ్డి మాటుపూడి పరదేశి గొందేసి వెంకటరమణారెడ్డి గొందేసి రెడ్డి అండిబోయిన అప్పారావు తాతారావు సప్పిడి నాగరాజు మధు తదితరులు పాల్గొన్నారు మీడియా సోదరులకు అలాగే ఈ యొక్క వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యి వచ్చిన మహిళలకు పెద్దలకు అలాగే మాజీ గాజోక్ ఎమ్మెల్యే గారైన తెప్పల నాగిరెడ్డి గారికి అలాగే రాజు యొక్క వైఎస్సీపీ ఇన్ఛార్జ్ అయిన తెప్పల దేవనరెడ్డి గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు నా పేరు దొమ్మేటి రమణారావు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను కాంగ్రెస్ పార్టీలోనే పనిచేశాను అయితే ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నో రకాలుగా అభివృద్ధి చెంది ఎన్నో కంపెనీలు పెట్టి ఈ యొక్క దేశాన్ని ముందుకు తీసుకెళ్ళింది ఆ తనులోన అనుకోకుండా రాష్ట్ర విభజన చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ కొంచెం ఈ రాష్ట్రంలో కొంచెం ముందుకుని కోల్పోయింది అయినా కూడా ఈ యొక్క జగన్ పార్టీ కూడా పిల్ల పార్టీ తప్ప వేరే పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ సో మాది తల్లి పార్టీ అంటారు వైఎస్ జగన్ రెడ్డి పిల్ల పార్టీ అంటారు సో నాకు ఏంటంటే వేరే భేదం లేదు సో మా యొక్క నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏమైతే ఈ ప్రజలకి అనేక సంక్షేమ పథకాలు ఇచ్చారు అదేవిధంగా అంతకంటే ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క మాజీ ముఖ్యమంత్రి పాలనలో ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చారు అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం వాస్తవంగా చెప్పాలంటే కుట్ర చేసి ఈరోజు ప్రభుత్వానికి చేతుక్కొని ప్రజలకు ఎన్నో మోసాలు చేశారు ఆ మోసాలు చేసి ఈరోజు ప్రభుత్వాన్ని వాళ్ళు తీసుకున్నారు స్థానికంగా చూసుకుంటే స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరంగా చేయడానికి కొంతమందికి చేతులకు ఇవ్వడానికి ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది అలాగే స్థానికంగా ఎంతో పొల్యూషన్తో బాధపడుతున్నాం మేము ఇలాంటి టైంలో కూడా మళ్ళీ అంబుజ సిమ్మెంట్ సిమ్మెంట్ ప్యాకెట్ తేవాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తుంది అలాగే స్టీల్ ప్లాంట్లో ఎంతోమంది మంది నిర్వాసితులు ఆనాడు ప్రభుత్వంలోన యాభై శాతం ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి అలాగే నిర్వాసితులకి ఒక ఎవరైతే మెయింటెనెన్స్ వర్క్ చేస్తున్నారో వాళ్ళకి యాభై చదవాలని చెప్పి ఆ రోజు ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చింది ఈరోజు అవన్నీ కూడా మర్చిపోయి వాళ్ళు ఇష్ట ఇష్ట ఇష్టసారంగా వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటున్నారు ఇలాంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సిద్ధాంతాలు నచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క రాష్ట్రానికి ప్రభుత్వం అతని చేతికి ఇవ్వాలని చెప్పి సంకల్పంతో నేను ఈ నిర్ణయం తీసుకొని ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ యొక్క జగన్ పార్టీకి నేను రావడం మా యొక్క ఎవరైతే నా అనుసరులు ఉన్నారు అలాగే నా కుటుంబ సభ్యులు అలాగే ఏదైతే మా యొక్క కులం ఉందో అందరం కూడా గట్టిగా పనిచేసి ఈ స్థానికంగా గాజోగ నియోజకవర్గం జామన్ గారిని ఎమ్మెల్యే చేయాలని అలాగే రాష్ట్రానికి మన మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం చేయాలని సంకల్పంతో ఈ నిర్ణయం తీసుకొని ఈ పార్టీలు చేయడం జరిగింది అలాగే మరి ఈరోజు దొమ్మిటి రావణ గారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా గౌరవ పెద్దలు మాజీ శాసనసభ్యుల వర్యులు మా నాన్నగారు అయినటువంటి తెప్పల నాగరెడ్డి గారు ఆధ్వర్యంలో మరి జాయిన్ అవ్వాలని ఆయన ఎందుకంటే ఒక మంచి నాయకుడు ఒక నమ్మకమైనటువంటి వ్యక్తి ఒక డిసిప్లిన్ ఉన్నటువంటి నాయకుడు అటువంటి నాయకుడు ఆధ్వర్యంలో ఈ పార్టీలో జాయిన్ అవ్వాలని మరి ఈరోజు ముహూర్తం పెట్టుకొని మరి దొమ్మెటి రామణ గారు కుటుంబం ఇద్దరు కూడా ఫ్యామిలీ కూడా ఇద్దరు కూడా ఈరోజు జాయిన్ అవ్వడం నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇలా టైంలో జాయిన్ అయినందుకు ముందుగా మాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే పార్టీ అధికారం లేనప్పుడు మా యొక్క నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో ఇక్కడ స్థానికంగా నాగిరెడ్డి గారి మీద నమ్మకంతో ఈరోజు ఈ పార్టీలో జాయిన్ అవడం మరి ఈరోజు వందలాది మంది వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కానీ కార్యకర్త రమణ గారి మీద నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు సంఘం పెద్దలందరూ కూడా ఈరోజు రావడం జరిగింది ఎందుకంటే మంచి డిసిప్లిన్ ఉన్నటువంటి వ్యక్తి రమణ గారు కూడా మరి ఈరోజు మనందరం చూస్తున్నాం ఈ కూటం ప్రభుత్వం ఏ విధంగా మరి ఎలక్షన్లు ఏం మాట ఇచ్చి ఏ విధంగా వ్యవహరిస్తుందో ఈ యొక్క సంవత్సరం ఆరు ఆరు నెలలు అయింది ప్రతిదీ కూడా అబద్ధంతోనే వాళ్ళు ముందుకెళ్తున్నారు మరి స్టీల్ ప్లాంట్ విషయం కానీ నేను చూసాం చంద్రబాబు నాయుడు గారు ఆ మాటలు తీరు చూస్తుంటే ప్రతి ఒక్కరిని కూడా తమాషాలు చేస్తున్నారా నేను వేల కోట్లు తెచ్చి మీకు ఇచ్చాను అంటే ఎవరికి ఇచ్చే వేల కోట్లు ప్రైవేట్ వ్యక్తులకి కోసం ఈ బ్యాంకులన్నీ క్లియర్ చేసి నీట్గా వాళ్ళకి ఇచ్చేయడానికి నువ్వు వేల కోట్లు ఇచ్చే తప్ప ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు తొలగించి ఒక్కొక్క పదిహేను లక్షలు ఇచ్చి ఉంటే నీ పేరు చెప్పుకుంది వాళ్ళందరూ కూడా కాంట్రాక్ట్ ల్యాబ్ అందరూ కూడా మరి వాళ్ళందరినీ కూడా బయట నెట్టేసి వాళ్ళందరూ నేను సుమారు ఆరు వేల మందిని నువ్వు నెట్టు ఆరు వేల మందికి పదిహేను లక్షలు ఇస్తుంటే అంత చాలా తక్కువ ఆరు వందల కోట్లు అయిపోయింది నువ్వు పన్నెండు వేలు కోట్లు తెచ్చి పద్నాలుగు వేలు కోట్లు తెచ్చినట్టు ఎవరికి ఇచ్చావో తెలియదు పద్నాలుగు వేలు కోట్లు ఇటువంటివన్నీ చేయకుండా ఎలక్షన్లో ఒకటి చెప్పి ఎలక్షన్ అయ్యాక పెద్ద ఎత్తున ప్రజలను మోసం చేయడం ఎంప్లాయీస్ జీతాలు అవ్వకుండా టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తూ వాళ్ళని మోసం చేసి వాళ్ళందరూ కూడా విఆర్ పెట్టుకునే స్టేజ్కి తీసుకొచ్చు ఈ విధంగా ప్రైవేట్ వ్యక్తులకి నేను ఇస్తాను మీ ఇంటికి వచ్చి చెప్పాలని అడుగుతున్నాను నిన్న అంటే అంత ఆయన ఇంక తెగించేసాడు ఆయన ఇంక తెగించేసి ఉన్నాడంటే ఆయన జగన్న ఇన్ని పథకాలు ఇచ్చాడు ఇన్ని ఇచ్చినా సరే జనాలు ఓడించారు కాబట్టి మనం ఏం పర్లేదు వీళ్ళు ఎవరికి ఏం చేయబైనా ప్రాబ్లం లేదు అన్న స్టేజ్కి వెళ్ళిపోయాడు ఆయన మరి అటువంటి వ్యక్తి నిజంగా చంద్రబాబు నాయుడు మాటలు చూస్తుంటే ప్రజలందరికీ రగిలిపోతుంది కానీ ఎవరు కూడా ఏం చేస్తారో మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్ వచ్చినప్పుడు సైలెన్స్గా நீ சங்க தாழிலைக்கு ஆர்டி பிரஜர் டிசைட் அப்படி இருஷ்